పెట్టారని వీళ్ళు మొన్నటి వరకు వాదించారు ప్రతిపక్షంలో ఉండి. దాన్ని మార్చడం వల్ల అది సాధ్యం అవుతుంది. అలాంటప్పుడు ఇంకేం మార్పు చేసి అక్షరాస్యత శాతాన్ని పెంచాలి, ఏం మార్పు చేసి ప్రభుత్వ స్కూల్కి విద్యార్థులు రావడానికి చేయాలి?
అంటే విమర్శలు వేరు, వాస్తవికత వేరు.
కరెక్టే. అవును.
రేపు ఈ 5 ఏళ్ల తర్వాత తెలుస్తుంది. ఈ లోపుగా మనం మాట్లాడడం అనవసరం.
హ్మ్. అదే. అదే. హ్మ్.
జరగాలని కోరుకుందాం, మంచి జరగాలని కోరుకుందాం.
హ్మ్.
ప్రాక్టికల్‌గా ఏంటంటే ఇప్పుడు నాడు నేడు కింద స్కూళ్ళు బాగుపడ్డాయి. ఇంకా చాలా బాగుపడాల్సినవి ఉంటాయి.
అవును. అది కంటిన్యూటీ చెయ్యాలి.
అవి ఆపకుండా చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అది నెంబర్ 1.
హ్మ్.
రెండవది, టీచర్లు ఎవరైతే తగ్గారో అవి ఫిల్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు మెగా డిఎస్సి అన్నారు కదా, 16,000 అన్నారు.
మెయిన్ అదే. హ్మ్. అన్న అది మంచిదే. ఒక నిజంగా ఫిల్ చేస్తే మంచిదే.
చాలా మంచి పని.
అవును.
మూడోది ఏంటంటే స్కూళ్ళల్లో పిల్లలు ఎందుకు తగ్గుతున్నారు?
అది.
ఇది అమ్మ ఒడి 15,000 ఇస్తుంటే ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తున్నారు.
హ్మ్. అవును. ఈ డబ్బులు తీసుకొనా? హ్మ్.
ఎందుకంటే ఇంకో 15,000 పడేస్తే ప్రైవేట్ స్కూల్ ఫీజు కట్టచ్చు కదా మనం.
హ్మ్. అదే గదా! అవును.
అంటే మనకి సహజ సిద్ధంగా ఫ్రీగా వస్తే ఉండేటటువంటి ఒక వ్యతిరేకత.
హ్మ్.
ఈవెన్ మనం ప్రభుత్వ ఆసుపత్రికి ఎందుకు వెళ్ళాం?
అవును.
అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు హైలీ ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెసర్లు, వాళ్ళకున్న నాలెడ్జ్ చాలా హైలీ, ప్లస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారు ఎక్కువ మంది.
హ్మ్. అవును. ప్రొఫెసర్‌లుంటారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందువల్ల ఎక్స్పీరియన్స్లో మంచి టాలెంటెడ్ పర్సన్స్.
ఉంటది ఖచ్చితంగా. అవును.
కానీ మనకి ఫ్రీగా వస్తుంది కాబట్టి నచ్చదు.
హ్మ్.
అక్కడ మందులు కూడా ఫ్రీగానే ఇస్తారు, ఇంజక్షన్లు ఫ్రీగానే ఇస్తారు, అన్నీ ఫ్రీగా ఇస్తున్నా సరే మనకి నచ్చదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విద్య కూడా అంతే.
<clears throat>